హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Healthy Stories with Hima. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ ఒక చిన్న విత్తనం మహావృక్షం అయితే. మన జీవితంలో చిన్న ప్రయత్నం కూడా సహనం, క్రమశిక్షణతో చేస్తే పెద్ద విజయంగా మారుతుంది. ఇది అర్థం చేసుకునేలా ఒక చిన్న విత్తనం మనకి ఇచ్చే ఒక గొప్ప జ్ఞానాన్ని చెప్తాను, వినండి. ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తన కొడుకు రాజు చాలా చంచల స్వభావం కలవాడు. ఏ పని మొదలుపెట్టినా కాసేపటికే వదిలేసేవాడు. ఒకరోజు రామయ్య తన కొడుక్కి ఒక విత్తనం ఇచ్చి ఇలా అన్నాడు, రాజు, ఈ విత్తనం నాటి ప్రతిరోజు నీళ్లు పోయి శ్రద్ధ వహించు నాన్న. కాలంతో ఇది మొక్కగా మారి చివరికి పెద్ద చెట్టుగా పెరుగుతుంది. జీవితం కూడా అంతే. సహనం, క్రమశిక్షణ ఎంత అవసరమో ఈ పని చేస్తే నువ్వే గ్రహిస్తావు అని చెప్పాడు. రాజు మొదట చాలా ఉత్సాహంగా విత్తనం నాటాడు. ప్రతిరోజు నీళ్లు పోశాడు. 2 వారాల పాటు ఎలాంటి మొక్క కనిపించలేదు. రాజు విసిగి, అబ్బా, ఇది వృధా పని, నా వల్ల కాదు అని వదిలేశాడు. ఆ సమయానికి తండ్రి వచ్చి అన్నాడు, నాన్న రాజు, బాధపడకు. సహనం లేకపోతే ఎలా చెప్పు? సహనం లేకపోతే విత్తనం మొక్కగా మారదు. జీవితం కూడా అంతే. నువ్వు ఏ పని చేసినా క్రమం తప్పకుండా శ్రద్ధగా చేయాలి. రాజు ఆ మాటలు విని మళ్ళీ నీళ్లు పోసాడు. కొన్ని రోజులకు ఒక చిన్న పచ్చని మొలక బయటకొచ్చింది. రాజు ఆనందంతో ఎగిరి గంతులేశాడు. అప్పటి నుంచి రాజు ప్రతిరోజు మొక్కని చూసుకుంటూ పెంచాడు. రోజు క్రమం తప్పకుండా నీళ్లు పోసేవాడు. కాలక్రమేణా అది పెద్ద వృక్షమైంది. చిన్న విత్తనం ఇంతటి అద్భుతాన్ని ఎలా సృష్టించింది అని రాజు సంబరపడ్డాడు. ఇంత చిన్న విత్తనం ఎలా ఒక అద్భుతమైన చెట్టుగా మారిందో అని తన కళ్ళతో చూసి రాజు అర్థం చేసుకున్నాడు. సహనం, క్రమశిక్షణ ఉంటే విజయం దానంతట అదే వరిస్తుంది అని తెలుసుకున్నాడు. సహనం లేకుండా గొప్ప ఫలితాలు రావు. చిన్న కృషి కూడా క్రమశిక్షణతో చేస్తే పెద్ద పెద్ద విజయాలుగా మారుతాయనే సత్యాన్ని గ్రహించాడు రాజు. అప్పటి నుండి రాజు ఏ పని చేసినా శ్రద్ధతో చేసేవాడు. ప్రతి పనిని మధ్యలోనే వదిలేసేవాడు కాదు. వాళ్ళ నాన్న ఏ పని చెప్పినా, తన చుట్టుపక్కల వాళ్ళు ఏ పని చెప్పినా ఆ పనిలో ఉండేటటువంటి విషయాన్ని గ్రహించి చక్కగా చేసేవాడు. అందరి మన్ననలను పొందేవాడు. అయితే ఈ కథలో పిల్లలతో పాటు పేరెంట్కి ఇచ్చే టిప్ ఏంటి అంటే, మన పిల్లలు మనకి చాలా ముద్దు. ఎంత ముద్దు అంటే పని చెప్పాలన్నా కూడా మనం ఆలోచిస్తాం. కానీ పిల్లలకు చిన్న చిన్న పనులను అప్పగించండి. ఉదాహరణకి మొక్కలకి నీళ్లు పోయడం, వాళ్ళ పుస్తకాలు వాళ్ళు సర్దుకోవడం, వాళ్ళ లంచ్ బాక్స్ వాళ్ళు ప్యాక్ చేసుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులను నేర్పించడం వల్ల వాళ్ళల్లో బాధ్యత అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఫలితం వెంటనే రాకపోయినా వారిని మీరు ప్రోత్సహించిన తీరు వలన వాళ్ళకి సహనం, ఓర్పు అనేవి అలవడతాయి. ఎప్పుడైతే సహనం, ఓర్పుతో కూడినటువంటి క్రమశిక్షణ మన పిల్లలకి అలవాటు అయ్యిందో అప్పుడు వాళ్ళ విజయాలని ఎవ్వరూ ఆపలేరు. క్రితం కథలో నేను చెప్పినట్లుగా విజయానికి అంటే సక్సెస్కి ఫుల్ స్టాప్లు ఉండవు, కామాలు మాత్రమే ఉంటాయి. కనుక సహనము, క్రమశిక్షణతో ముందుకెళ్తే మనం అనుకున్నటువంటి ఇది ఏదైనా సరే సాధించగలము. అలా సాధించాలంటే తల్లిదండ్రులుగా మన సపోర్ట్ కూడా, మన సహకారం కూడా పిల్లలకి ఎంతో అవసరం ఉంది. కనుక వాళ్ళకి ఏది అవసరమో, వాళ్ళకి ఏది చెప్తే మంచి జరుగుతుందో అది ఖచ్చితంగా ఆలోచించి చేయండి. Thanks for watching. Signing off, me Hima. Subscribe to my channel. Thank you.